వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు గణపతి పూజ చేశాం కదా, పసుపు గణపతిని. ఆ గణపతిని ఏమి చేయాలి? ప్రతిరోజు అర్చన చేయాలా అని అడుగుతున్నారు. ప్రతిరోజు అర్చన అవసరం లేదు. మొదటి రోజు ఎందుకు చేస్తాము అంటే వారాహి నవరాత్రులు అడ్డు రాకుండా ఉండాలి, మనకి ఏ విఘ్నాలు లేకుండా జరగాలని చెప్పి గణపతిని ప్రార్థన చేస్తాం. ఆ గణపతి ప్రార్థన అయిపోయిన తర్వాత అక్కడతో ఆ కార్యక్రమం పూర్తయిపోయింది. మీరు ఉద్వాసన చేసి అక్కడ పక్కన పెట్టేశారు. ఆ గణపతి అక్కడి నుంచి వెళ్ళిపోయారు కూడా. కాబట్టి ఆ గణపతిని ఆడవారు ముఖానికి రాసుకుని స్నానం చేయొచ్చు. ఇప్పుడు అయితే మాకు పసుపు పడదు అనుకుంటే కనుక నీళ్ళలో కలిపి తులసి మొక్కకి కాకుండా ఏ మొక్కలకైనా పోసేయండి. తులసి మొక్కలో పోయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ గణపతిని ఏం చేయాలి అనేటువంటి సందేహం అవసరం లేదు. రేపటి నుంచి ప్రత్యక్షంగా మనం వారాహి అమ్మవారి పూజలోకి వెళ్ళిపోతాం. ఖచ్చితంగా ఒక అరగంట సమయం మాత్రమే ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోండి. నేను లైవ్లో 6:30 కల్లా సిద్ధంగా ఉంటాను. సర్వేజనా సుఖినో భవంతు.